స్మార్ట్ సిటీ పనులలో భాగంగా దాదాపు 11 కోట్లతో పనులు చేపట్టిన మల్టీపర్పస్ పార్క్ పనులను సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి కార్పొరేటర్లతో కలిసి పరిశీలించారు. నాణ్యతలో లోపాలున్నాయని, ఇంకా అసంపూర్తిగా ఉన్న పనులను పూర్తి చేయాలని కాంట్రాక్టర్కు సూచించారు. ఎవరి ఒత్తిడి ఉన్నప్పటికీ నాణ్యత ప్రమాణాలు పాటించాల్సిన అవసరం ఉందని ఆయన హెచ్చరించారు.
స్మార్ట్ సిటీ పనులలో భాగంగా మరి గత కొంతకాలం నుంచి నడుస్తున్నటువంటి పనులకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఆగిపోయినటువంటి పనులు కూడా పూర్తి స్థాయిలో చేయాలన్నటువంటి చిత్తశుద్ధితోటి ఈరోజు కేంద్ర ప్రభుత్వ వాటాతో పాటు రాష్ట్ర ప్రభుత్వ వాటా 30 కోట్లు కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా ఇవన్నీ కూడా మరి పూర్తి స్థాయిలో నడుస్తూ ఉన్నాయి. మరి త్వరలో ప్రారంభించాలనుకున్నటువంటి దీనికి సంబంధించి ఏ మేరకు పనులు పూర్తి అయినాయి అనే విషయాన్ని పరిశీలించడానికి మరి నాయకత్వంలో ఇవాళ సంక్షేమంతో అభివృద్ధికి నిధులు కేటాయిస్తూ మరి అన్నిటినీ సమపాల్లో నడిపించుకుంటూ ముందుకెళ్తున్నటువంటి మాపై తప్పకుండా ఈ బాధ్యత ఉంది. ఆ బాధ్యతను మేము పూర్తి స్థాయిలో మరి దీన్ని మాకు ఏవైతే లోపాలు ఎత్తి చూపినటువంటి వాటిని కూడా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావడం కోసం మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.